హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేలు అనేది మొత్తం టోటల్ మనకి 120 పొట్టేలు వేరు. ఇది మన ఛానల్లో కూడా వీడియో అప్లోడ్ చేశాను. మొత్తం 120 పొట్టేళ్ళు ఇక్కడ మన SUBSCRIBER Telangana Rangareddy జిల్లా నుంచి అయితే మన SUBSCRIBER అనేది వచ్చారు. ఆ అన్నకి ఇక్కడ సెలెక్ట్ పరంగా అనేది మనం 86 పొట్టేలు వేరు. 86 పొట్టేడు పిల్లలు అనేది మనకి 4 months 5 months పిల్లలు వేరు. 4 months 5 months పిల్లలు అనేది మన అన్న వాళ్ళకి అనేది నేను ఇప్పించాను. ఇక్కడ మొత్తం 120 పొట్టేలు వేరు. మొత్తం 120 పొట్టేల్లో సెలెక్ట్ పరంగా మనం 86 పొట్టేడు పిల్లలు అనేది ఇప్పించున్నాం. ఇవి జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాను, అన్న వాళ్ళు తెలంగాణ రంగారెడ్డి జిల్లా ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారు, ఈ పిల్లలు అన్న సెలెక్ట్ పరంగా తీసుకున్న పిల్లల్లో లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, వాళ్ళు బేరం ఎలా మాట్లాడామనేది లాస్ట్లో అన్నతో నేను మాట్లాడిచ్చున్నాను. ఆ వీడియో చూసారంటే, అన్నతో మాట్లాడిన వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. కొంతమందికి వెంకీ నువ్వు చెప్పే సోది మేము వినలేము, ఆ రేట్ ఎంతో ఏంటి అని డీటెయిల్స్ చెప్పాలి, చూడాలి తొందరగా ఉంటే ఖచ్చితంగా అన్న మాట్లాడిన లాస్ట్లో వీడియో వింటే అర్థమవుతుంది. లేదు వెంకీ ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు అనుకుంటే వీడియో కంటిన్యూ అయితే చూడండి. ఎందుకంటే కొంతమంది ఓపికగా చూసే వాళ్ళు ఉంటారు, మన వీడియోస్ ఫాలోవర్స్ అలా ఉంటారు. కొంతమంది ఓపిక పట్టలేక ఈ సోదంతా మేము వినలేము, మాకు పాయింట్ చెప్పని కొంతమంది కామెంట్లు పెడతారు. అన్న ఏదైనా సరే ఇక్కడ లెంత్ వీడియో తీసానంటే ఖచ్చితంగా కొత్త వాళ్ళకి బ్రదర్, కొత్త వాళ్ళకి ఎలాంటి పిల్ల తీసుకోవాలి, ఎలాంటి మేత వేసుకోవాలి, ఎలాంటి దానా వేసుకోవాలి, వాటికి ఏం మెడిసిన్స్ వాడుకోవాలి అని డీటెయిల్స్ అయితే నేను ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనకి మన వీడియో చూస్తారు, కంటిన్యూగా చూస్తారు మన వీడియోని. కాకపోతే నేనేంటంటే ఏదో పనికిరాని మాటలు మాట్లాడడం, ఏదో సోది మాట్లాడుకుంటూ వీడియో కంటిన్యూ చేయను నేను. ఇప్పుడు ఈ వీడియోలో ఒక మెసేజ్ ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా చెప్తాను నేను. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. లేదు మాకు పిల్లలు మొత్తం ఏ రేటుకి ఇప్పించావు, ఇన్ఫర్మేషన్ అదొక్కటే కావాలి అనుకుంటే లాస్ట్లో అన్నతో మాట్లాడను, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? నేను కొన్ని వీడియోలో చెప్పున్నాను నా, ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు లైవ్ లేకి వచ్చి గొర్రెలైనా మేకలైనా అయితే వాటికి పళ్ళు ఏదైనా ఉన్నాయా, అదే పళ్ళు లేని గొర్రెలు ఏదైనా ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ఇట్లాంటివి అనేది చెక్ చేసుకోవాలని చెప్తుంటారు. ఇంకొంతమంది తెలియని వాళ్ళు వస్తారు. తెలియని వాళ్ళు వచ్చినప్పుడు నేను ఇన్ఫర్మేషన్ ఏం చెప్తానంటే, అన్న ఎలాంటి గొర్రెలు తీసుకోవాలి, ఎలాంటి పిల్లలు తీసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ అనేది అన్న వాళ్ళకి ముందుగా నేను చెప్తాను.
వెంకీ మాకు తెలీదు, అన్నీ నువ్వే చూసుకుంటే, ఖచ్చితంగా నేను దగ్గరుండి ప్రతిదీ చెక్ చేసుకొని, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని, ఏదైనా ప్రాబ్లం ఉంటే తీసేసి బేరాలు అనేది చేస్తాను. ఇక్కడ కొంతమంది తెలిసిన వాళ్ళు వస్తారు. ఇంకా వాళ్ళు వస్తే ఇంకా నాకు కూడా వర్క్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకంటే అన్న వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు, అన్న వాళ్ళే అన్నీ చెక్ చేసుకుంటారు. మధ్యలో మనం బేరం మాట్లాడతాం, వాళ్ళకి బండి మాట్లాడతాం, అమౌంట్ అనేది క్యాష్ కట్టిస్తాం, తర్వాత లోడ్ అనేది పంపిస్తాం. ఇక్కడ వరకు సింపుల్గా ఉంటుంది. ఈ టైంలో ఇక్కడ లోడ్ ఎత్తే టైంలో కొన్ని కాల్స్ వస్తాయి బ్రదర్. వెంకీ అన్న, మాకు ఒక ఇత్తన పొట్టేలు కావాలి, ఒక 5 పొట్టేళ్ళు కావాలి, 10 గొర్రెలు కావాలి, ఇట్లాంటి కాల్స్ వస్తాయి ఎక్కువ. అన్న ఒక్కటే చెప్తున్నా అన్న, 5, 10, 1, 2 కావాలంటే గూడూరు మార్కెట్కి వచ్చేసి మీకు ఎన్ని కావాలన్నా తీసుకెళ్ళండి. పల్లెల్లో రైతు వారీగా ఉన్నా సరే, వ్యాపారస్తులైనా సరే, పల్లెల్లో అనేది 5, 10 అనేది గొర్రెలు అనేది ఇవ్వరు. కాబట్టి అర్థం చేసుకోండి. ఊరికే టైం పాస్కి అయితే కాల్ చేయొద్దు. ఏదో ఒక పని మీద ఉంటా. ఇలాంటి కాల్స్ చేసి చిరాకు తినేస్తారు, చిరాకు పుట్టేలా మాట్లాడుతుంటారు. కొనేది 10 గొర్రెలు వాళ్ళు వచ్చేది లేదు, పెట్టేది లేదు, ఎంతకి ఇప్పిస్తావు, అవి లైవ్ వెయిట్ ఎంత ఉంటాయి, ఇలాంటి చిల్లీ క్వశ్చన్స్ వేస్తుంటారు. అలాంటి వాళ్ళతో నాకు మాట్లాడాలన్నా అంత ఓపిక ఉండదు. ఫస్ట్ ఫోన్ చేయగానే ఏం కావాలన్నా అడుగుతాను. మాకు 5 కావాలన్నా 10 కావాలన్నా ఇన్ఫర్మేషన్ అడగంగానే నాకు, ఎందుకంటే మీ ఒక్కరితోనే నేను మాట్లాడ్డాం కదన్నా, రోజుకి ఎన్నో వందల కాల్స్ అనేది వస్తాయి. అందరికీ ఓపికగా సమాధానం చెప్పుకుంటూ పోవాలి. కాబట్టి అర్థం చేసుకోండి. ఏదైనా సరే టైంపాస్ కోసం అయితే కాల్ చేయొద్దు బ్రదర్. ఏదైనా సరే మీరు జీవాలు కొనాలి కావాలి అంటే మాత్రమే కాల్ చేయండి. ఊరికే టైంపాస్ కోసమో లేదంటే ఏదో సోది మాట్లాడడానికి కోసం కాల్ చేయొద్దు. లేదు కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలి, కొన్ని డౌట్స్ ఉన్నాయి, లేదంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి, లేదంటే మీ జీవాలకి ఏదైనా ప్రాబ్లం ఉంది, వాటికి ఏం మెడిసిన్స్ వాడుకోవాలి, ఏం ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఇలాంటివి మీకు తెలియకపోతే కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఖచ్చితంగా చేస్తాను. నాకు తెలిసిన హెల్ప్ నేను చేస్తాను. ఇంకోటి ఏంటంటే డే టైంలో కాల్ చేయొద్దు, డే టైంలో కాల్ చేయొద్దు. ఏదైనా నైట్ టైం 7 గంటల పైన అనేది కాల్ చేయండి. మీకు ఏ డౌట్ వచ్చినా ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను ఓపిక్గా సమాధానం అనేది చెప్తాను. ఓకేనా? మనకి లోడ్ అయిపోవచ్చింది. ఈ మొత్తం మనకి 120 పొట్టేళ్ళలో మనకి సెలెక్ట్ పరంగా 86 పొట్టేళ్ళని మన SUBSCRIBERకి అనేది ఇప్పించాం. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 15,550 రూపాయల లెక్కన మన SUBSCRIBERకి అయితే ఇప్పించాం. 86 పొట్టేడు పిల్లలు 4 నెలలు 5 నెలలు లైవ్ వెయిట్ అనేది మనకి 15 కిలోల నుంచి 20 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత అనేది మనకి 15,500 రూపాయల లెక్కన జోడి అనేది మనం ఇప్పించాం. ఇక్కడ నేను అన్నతో కూడా మాట్లాడున్నా, అన్న ఎక్కడి నుంచి వచ్చున్నారు, అవి జత ప్రైజ్ ఎంత కొన్నామని అన్నతో కూడా నేను మాట్లాడిచున్నా. ఏదైనా సరే అన్న పల్లెల్లో రైతు వారీగా మీకు 4 months 5 months పిల్లలు కానీ మేకలు కానీ పొట్టేళ్ళు కానీ ఇట్లా పల్లెల్లో రైతు వారీగా కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు పల్లెల్లో రైతు వారీగా మాట్లాడేది ఇప్పిస్తాను. కొంతమంది తెచ్చుకుంటారు కట్టలు చేసి తెచ్చుకొని వ్యాక్సిన్ PPR vaccine వేసుకుంటారు. కొంచెం అంటే కొంతమంది వ్యాపారస్తుల దగ్గర కూడా మనకి పొట్టేళ్ళు అనేది ఉంటాయి, గొర్రెలు అనేది ఉంటాయి. ఇక్కడ అన్ని రైతుల దగ్గర ఇప్పిస్తున్నానని నేను చెప్పడం లేదు. అరే రైతుల దగ్గర ఉంటాయి, వ్యాపారస్తుల దగ్గర ఉంటాయి. మనం ఎక్కడికైనా వెళ్ళి మాల్ మనకు నచ్చిందంటే, జీవాలు మనకు నచ్చితే బేరం అని చేసుకుందాం. వచ్చిన వాళ్ళు ఇవే కొనండి, ఇవే తీసుకెళ్ళండి, ఇంకెక్కడా లేవు అనేది నేను చెప్పను. ఖచ్చితంగా 4-5 బ్యాచ్లు చూపిస్తాను, 4-5 విలేజ్లు తిరగదాం. ఎక్కడైతే రీజనబుల్ రేట్ కనిపిస్తుందో, మనకి ఎక్కడైతే రూపాయి తగ్గుతుందో, మనకి మంచి జీవాలు అనిపిస్తాయో అవి మనం బేరం చేసి తీసుకెళ్దాం. మ్యాక్సిమం క్యాష్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అకౌంట్లో కొంచెం ట్రాన్స్లేషన్ లేట్ అవుతుంది. కొంచెం అమౌంట్ తెచ్చుకొని కొన్ని ఫోన్పేలు అనేది చేసుకోవడానికి అవకాశం ఉంది. వస్తారు అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి మనం మొత్తం ఎన్ని కొన్నాం, ఎంతకి ఇప్పించారు అనేది అన్నతో మాట్లాడదాం. అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్ అన్న?
అన్న మన రంగారెడ్డి డిస్టిక్ తలకొండపల్లి మండల్ జూలపల్లి విలేజ్ నుంచి వచ్చినాం అన్న.
అన్న రంగారెడ్డి జిల్లా తలకొండ మండలం, పల్లి.
తలకొండపల్లి మండల్, తలకొండపల్లి,
ఓకే, ఈ విలేజ్ అన్న?
జూలపల్లి విలేజ్.
జూలాపల్లి విలేజ్.
జూలపల్లి విలేజ్
అన్న ఓకేనా, మన ఛానల్లో వీడియో చూసే వచ్చారు.
అవునా? Venky Manuboti channel video చేసి వచ్చినాను.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు మొత్తం మనం ఎన్ని కట్టున్నాయి, ఎన్నిలో మనం సెలెక్ట్ పరంగా తీసుకున్నాం, మొత్తం ఎన్ని కట్టు ఉన్నాయి అన్న మన దగ్గర?
మొత్తం ఇవి 120 కట్ట ఉన్నాయన్న.
మొత్తం 120 కట్టు ఉన్నాయి. 120లో మనం సెలెక్ట్ పరంగా తీసుకున్నాం 86 పిల్లలు తీసుకున్నాం.
మనం సెలెక్ట్ పరంగా 86 పిల్లలు తీసుకున్నాం. 86 తీసుకున్నాం.
ఒక్క నిమిషం అన్న, ఇప్పుడు మనం 86 పిల్లలు తీసుకున్నాం కదా, అవి మనకి ఎన్ని నెలల పిల్లలు అన్న వయసు?
అవును, 86 తీసుకున్నాం. 4 నెలల పిల్లలు ఉంటాయి, కొన్ని 5 నెలల పిల్లలు ఉన్నాయి.
5 నెలల పిల్ల, 4 months 5 months పిల్లలు, 4 నెలలు 5 నెలల పిల్లలు.
4 months 5 months.
లైవ్ వెయిట్ ఎంత వస్తాయన్న నీకు తెలిసినంత వరకు?
అవి 15 నుంచి 18 వరకు రావచ్చు అన్న, అంతే.
15 కిలోల నుంచి 18 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి.
10 రావచ్చు.
నా జోడి ఎంత పడిందన్న మనకి?
జోడి వచ్చేసి 15,550 రూపాయలు పడ్డాయి. 550 జోడి.
15,550 లెక్కన మనం తీసుకున్నాం. మొత్తం 120 పిల్లల్లో సెలెక్ట్ పరంగా మనం 86 పిల్లలు అయితే తీసుకున్నాం.
86 పిల్లలు తీసుకున్నాను.
4 నెలలు 5 నెలల పిల్ల.
4 నెలల
లైవ్ వెయిట్ అయినా మనకి 15 నుంచి దగ్గర దగ్గరగా 20 కిలోల మధ్యలో వస్తుంది, అంటే 18 అటు ఇటు యావరేజ్ మీద.
రావచ్చు రావచ్చు.
ఇప్పుడు మనకి కిలోమీటర్కి ఎంత అని మనం మాట్లాడాము, రీడింగ్ తీసుకున్నాం కదా.
రీడింగ్ తీసుకున్నాను, జీరో చూసుకోవాలి.
మనకి ఇక్కడ 0 పెట్టుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత అప్ అండ్ డౌన్ అనేది తీసుకుంటారు. మనకి బార్డర్ తగలద్దా? బార్డర్ అక్కడ బార్డర్ అనేది మీరు కట్టుకోవాలి.
బార్డర్ తగులుతుంది. సరే,
టోల్ గేట్లు అనేది ఇల్లే పెట్టుకుంటారు. ఇంకా అక్కడక్కడ పీసీ ఖర్చు ఉంటే 150 అనేది మీరే పెట్టుకోవాలి.
ఓకే ఓకే
సరే, వెళ్ళినప్పుడు కొంచెం టైట్గా ఉండే, కొంచెం మీరు కూడా నిద్ర మేలుకొని, ఎందుకంటే నేను పొద్దున్న లోడ్ చేసుకోమన్నా మీరు వెళ్ళాలి పని ఉందన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా.
చూసుకుంటాను. అవును,
వ్యాక్సిన్స్ కూడా ఏమేసారో నేను అడిగి నీకు ఫోన్లో చెప్తాను వాళ్ళని.
ఓకే అన్న, చెప్పండి.
మిగతా ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా నాకు కాల్ చేయండి, ఖచ్చితంగా కాల్ చేయండి.
కాల్ చేస్తాను, మీకు కాల్ చేస్తాను.
ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను చెప్తాను.
ఓకే అన్న, ఓకే.
జాగ్రత్త, నువ్వు నిలబడద్దు. మన పెంచలయ్య తెలంగాణ ఆంధ్ర అందగాడు.
వీడియో ఆన్లోనే ఉంది. ఎందుకంటే మనిషి ఉన్నా లేకపోయినా చాలా జాగ్రత్తగా తీసుకెళ్తాడు. ఏ పిల్ల కూడా రిమార్క్ రాదు, ఎందుకంటే అంత నిదానంగా వెళ్తాడు. మన ఆంధ్రాలో చాలామంది తెలుసో తెలియదో కానీ తెలంగాణ మాత్రం ఖచ్చితంగా అందగాడే. అంటే <laughs> నిజం చెప్తున్నాను, జనాలను చూస్తా.
కానీ
ఇప్పుడు రోజు నువ్వు పోతున్నా కానీ నీ గురించి నేను ఏం చెప్పలే ఏ వీడియోలో, కానీ ఈ వీడియోలో ఎందుకు చెప్పాలనిపించింది చెప్తున్నా. ఏంది డౌట్ ఏంది? మర్చిపోయా, ఈ అందగాడికి పెళ్ళి అయిందా లేదా ఒకసారైనా?
ఒకసారి అయింది.
ఒకసారి పెళ్ళయిందా? బ్యాచిలర్ కాదు. సరే ఓకే, పెళ్ళయింది. కానీ ఎవరైనా పింఛన్ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ ఇద్దో, ఈ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. 4000 పింఛన్ వచ్చేవాళ్ళు మాత్రం ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ కాల్ చేయండి అంతే. సరే, ఎక్కడి నుంచి మన బండి ఎక్కడికి వెళ్తుంది?
రాపూర్ మండలం, గోన్పల్లి విలేజ్.
రాపూర్ మండలం, గోనపల్లి విలేజ్.
ఏపీ నుంచి తెలంగాణ, రంగారెడ్డి డిస్టిక్. విలేజ్ పేరు వచ్చేసి
జూలపల్లి.
జూలపల్లి. జూలపల్లి విలేజ్ వెళ్తుంది. మొత్తం ఎన్ని వేస్తున్నాం మన బండికి?
ఈ 96 వేస్తున్నాం.
96 వేస్తున్నాం. కొంచెం టైట్గానే ఉంది.
కింద 46 వేస్తున్నాం.
కింద 46 వేస్తున్నాం.
పైన వచ్చేసి 40.
పైన 40 వేస్తున్నాం. 86 పిల్లలు వేస్తున్నాం. కొంచెం పిల్లలు కూడా మేసున్నాయి కాబట్టి కొంచెం టైట్గా ఉంటాయి.
కొంచెం హెవీ టైట్ గానే ఉంది.
కొద్దిగా జాగ్రత్తగా అక్కడక్కడ ఆపుకుంటూ స్పీడ్ బ్రేకర్ల కాడ అక్కడ. జస్ట్ ఫన్నీలే, ఎవరు ఫోన్ చేయొద్దమ్మా. మన వాళ్ళు ఏదైనా లాంగ్ జర్నీలు కానీ గూడూరు మార్కెట్కి వచ్చినా కూడా ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ నా నెంబర్ కలవకపోతే ఆ నెంబర్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే ఒకవేళ నాది సిగ్నల్ ఉన్నా లేదంటే ఏదైనా ప్రాబ్లం లేదు లేదు, నాకు ఒకవేళ నా నెంబర్ కలవకపోతే ఖచ్చితంగా ఫోన్లు చేసే వాళ్ళంతా ఆ నెంబర్ కాల్ చేయండి, ఇబ్బంది లేదు.
ఉండవు అన్న కూడా.
ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. చేయకుండా ఉండే అట్ట 5-10 పిల్లలు కావాలన్నా సరే ఆ నెంబర్ కాల్ చేశారంటే ఇన్ఫర్మేషన్ ఇస్తాడు.
సరే అయితే.
సరే, జాగ్రత్త అయితే. సరే అన్నయ్య, కాల్ చేయండి నాకు.